Hi friends, welcome to Law Point. యాక్చువల్గా మన లా పాయింట్కి వర్క్ చేస్తున్నటువంటి లాయర్లందరూ కూడా వీడియోస్ ఇచ్చేటువంటి సమయం లేక చాలా బిజీగా ఉన్నటువంటి కారణంగా మధ్యలో చాలా గ్యాప్ రావటం జరిగింది. దీంతో మన వ్యూవర్స్ తోటి మనకి కనెక్షన్ తెగిపోకూడదు అనేటువంటి కారణంతో మన మెయిల్లో చాలా మెయిల్స్ ఉన్నాయి, 3000కు పైగా చాలామంది మెయిల్స్ చేయటం జరిగింది. వీరి సమస్యలు డిలే అవుతున్నాయి అనేటువంటి ఉద్దేశంతో లాయర్లతో చర్చించి వాళ్ళు ఇచ్చినటువంటి పరిష్కారాలు లేదంటే సలహాలను మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. నేనైతే లాయర్ కాదండి, మీకు లాయర్లు చెప్పినటువంటి అంశాన్ని మీకు నేను చేరవేస్తున్నాను. దీన్ని మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి లాయర్తో చర్చించుకుని సాల్వ్ చేసుకోండి.
లా పాయింట్లో మనకు వచ్చినటువంటి మరొక మెయిల్ అండి. ఇది వచ్చేటప్పటికి మనకి హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. ఈయన చెప్తున్నటువంటి విషయం ఏంటి అంటే, ఈయన ఆల్రెడీ డైవర్స్ తీసుకున్నారంట. మొదటి వైఫ్ చెన్నైలో ఉంటుంది, ఇతను హైదరాబాద్లో ఉంటారు. సో ఇతన్ని చెన్నైకి రీలొకేట్ అవ్వమన్నటువంటి కారణంగా ఇతను డైవర్స్ తీసుకోవటం జరిగింది. అలాగే ఇతనికి మ్యాట్రిమోనీలో ఒక మ్యాచ్ వచ్చింది. ఆ అమ్మాయి కూడా ఆల్రెడీ డైవర్స్డ్, తను పూణేలో సాఫ్ట్వేర్గా వర్క్ చేస్తూ ఉంది. వాళ్ళ ఫ్యామిలీ అయితే వైజాగ్లో ఉంటారు. సో ఆ అమ్మాయి కూడా డైవర్స్ తీసుకోవటం జరిగింది. సో ఈ వీళ్ళ ఇద్దరి పేరెంట్స్ మాట్లాడుకోవటం జరిగింది. ఎవ్రీథింగ్ ఫైన్, మ్యాచ్, పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. సో కొన్నాళ్ళు ఒక 2 నెలలు వీళ్ళు ఫోన్లో మాట్లాడుకున్న తర్వాత ఆ అమ్మాయి పూణేకి రమ్మని చెప్పడం జరిగింది. సో పూణేకి వెళ్ళిన తర్వాత వీళ్ళు ఫిజికల్గా కలవటం జరిగింది పెళ్ళికి ముందే. ఆ తర్వాత ఆ అమ్మాయి ఎందుకనో సడన్గా వద్దు, ఈ మ్యాచ్ క్యాన్సిల్ చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. మళ్ళీ ఒక నెల తర్వాత ఆ అమ్మాయి మళ్ళీ చేసుకుందాం అని చెప్పి చెప్పడం జరిగింది. పెళ్లి చేసుకోవటం జరిగింది. ఇంతవరకు బాగానే ఉన్నాయి. పెళ్లి హడావిడిగా ఒక వినాయకుడి టెంపుల్లో జరిపించేసేసారు, మ్యారేజ్ రిజిస్ట్రేషన్ చేశారు. ఆ తర్వాత ఆ అమ్మాయి ప్రెగ్నెన్సీ రావడంతో పూణే నుంచి హైదరాబాద్కి షిఫ్ట్ అయింది. మీ ఫ్యామిలీతో కలిసి ఉండను అనటంతో హైటెక్ సిటీకి దగ్గరలో ఆ అమ్మాయికి ఆఫీస్కి వెళ్ళటానికి వీలుగా ఉండేటట్టు అక్కడ ఒక ఫ్లాట్ అద్దెకి తీసుకున్నాడంటే ఈయన. సో అక్కడే కలిసి ఉంటున్నారు. ఇదంతా బాగానే ఉంది. సో ఏమీ లేకుండానే నన్ను ఈ విధంగా హింసిస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారంటూ ఇతని గురించి వీళ్ళ పేరెంట్స్కి ఫ్రెండ్స్కి చెప్తూ చాటింగ్లు ఇవన్నీ కూడా ఇతను చూడటం జరిగింది. వీటి గురించి అడగటంతో ఇద్దరి మధ్యలో ఒక పెద్ద గొడవ అయింది. దాంతో ఆ అమ్మాయి ఒకరోజు ఫోన్ చేసి, నువ్వు ఇంటికి రావద్దు, ఇంటికి వస్తే మాత్రం బాగోదు, నీ అంతు తేలుస్తానని చెప్పి వార్నింగ్ ఇచ్చింది. దాంతో అతను ఇంటికి వెళ్ళలేదు. తర్వాత ఆ అమ్మాయి వెకేట్ చేసిందా లేదా, అసలు ఏంటా పరిస్థితి అని ఫ్లాట్ చూడటానికి వెళ్తే అమ్మాయి లేదు, పుట్టింటికి వెళ్ళిపోయింది. సో అక్కడికి ఫోన్ చేసి అడిగితే బాగానే ఉంది, ఇక్కడ వచ్చిందని చెప్పి చెప్పారు. తర్వాత పాప పుట్టిందని చెప్పారు. బట్ పుట్టింది అయితే బాబు. వైజాగ్లో ఇతను ఎంక్వైరీ చేస్తే తర్వాత తెలిసింది బాబు పుట్టాడని చెప్పి. తర్వాత ఇతన్ని థ్రెటన్ చేయటం, ఇబ్బందులకు గురి చేయటం, 498A అని అవని ఇవని కేసులు పెట్టడం, ఇతని ఆఫీస్కి మెయిల్స్ పెట్టడం, ఫేక్ మెయిల్స్, ఇతని గురించి క్యారెక్టర్ అసాసినేషన్ చేయటం, ఇలా రకరకాలుగా హింసించింది. సో ఈ టార్చర్స్ అన్నీ పడలేక ఇతను ఆన్ సైట్ ఆఫర్ వస్తే యుఎస్ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కొన్నాళ్ళు గడిచిన తర్వాత ఈ అమ్మాయి ఆల్రెడీ డైవర్స్ కేసు వేసింది. ఇక్కడ 2018లోనే ఎక్స్పార్టీ డైవర్స్ కూడా వచ్చేసినాయి ఈ అమ్మాయికి. అక్కడ అతను ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నాడు. ఆల్ ఆఫ్ ఏ సడన్ ఇప్పుడు పుట్టిన బాబుకి మెయింటెనెన్స్ కావాలి అంటూ జర్మనీ నుంచి ఒక నోటీస్ అందుకున్నాడు. సో ఇప్పుడు నేనేం చెయ్యాలి అని చెప్పి ఇతను ప్రశ్నిస్తున్నాడు. So sir, simple one thing అండి, జర్మనీ నుంచి వచ్చినా జపాన్ నుంచి వచ్చినా ఎక్కడి నుంచి వచ్చినా బాబుకు తండ్రి మీరే కాబట్టి మెయింటెనెన్స్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత అయితే మీ మీద ఉంటుంది. మీరు ఇవ్వటానికి కూడా సిద్ధంగా ఉన్నాను అని చెప్పి చెప్తున్నారు. సో దానికి మీరు సిద్ధమే కాబట్టి దీని గురించి పెద్దగా ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఏం లేదు. డైవర్స్ ఇచ్చే ఆల్రెడీ డైవర్స్ వచ్చేసినాయి కాబట్టి మీరు బైగమీ కింద కూడా రారు, ఎందుకంటే ఆల్రెడీ మీరు మ్యారేజ్ చేసేసుకున్నారు. సో ఆ అమ్మాయి జర్మనీలో ఉందా, ఇంకో చోటు ఉందా, ఇంకో చోటు ఉందా అంటే మిమ్మల్ని ఆల్రెడీ అమ్మాయి ట్రాక్ చేస్తుంది. జర్మనీ నుంచి కూడా మీకు యుఎస్లో ఉన్న మీకు నోటీస్ వచ్చింది అంటే మీరు తనని పట్టించుకోవట్లేదో ఏమో కానీ తను మిమ్మల్ని గట్టిగానే పట్టించుకుంటుంది. ఇది ఇక్కడ క్లియర్గా అర్థమవుతున్నటువంటి అంశం. సో ఇక మెయింటెనెన్స్కి సంబంధించి అయితే మీరు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి మెయింటెనెన్స్ ఇవ్వండి, అదేం పెద్ద ప్రాబ్లం కాదు. కోర్టుకి తెలియజేయండి మీరు ఎంత మెయింటెనెన్స్ ఇస్తారని. వాళ్ళు అడిగినంత ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఏం లేదు. She is also maintainable కాబట్టి పిల్లల బాధ్యత తల్లిదండ్రులకి ఇద్దరికీ సమానంగా ఉంటుంది. సో కాబట్టి ఆమె 1,00,000 రూపాయలు అడిగితే మీరు 1,00,000 ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు. బాబుకి ఎంత ఖర్చు అవుతుంది నెలకి దాన్ని బేస్ చేసుకునే మీరు అమౌంట్ ఇవ్వాల్సి ఉంటుంది. అలా కాదు ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ ఒకేసారి ఇచ్చి క్లోజ్ చేసుకుంటానంటే మీరు అలా కూడా చేసుకోవచ్చు, అవకాశం ఉంది. నేను ఓవరాల్గా ఇంత అమౌంట్ ఇచ్చేస్తాను, ఇక్కడతో ఇంకా ఎండ్, మళ్ళీ నాకు దీనికి ఎటువంటి సంబంధం లేదు, నన్ను ఇబ్బందులు పెట్టొద్దంటే మీరు అలా కూడా చేసుకోవచ్చు. You have that right. So అలా కూడా మీరు చేయటానికి ఉంటుంది. ఇక ఆ అమ్మాయికి సంబంధించిన విషయాలకు వస్తే ఆ అమ్మాయికి మీరు మెయింటెనెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. Why? Because she was already doing job. So తను జాబ్ చేస్తుంది, she is maintainable, she is not a dependent కాబట్టి మీరు మెయింటెనెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇక 498 DVC XYZ కేసులు ఏవి కూడా మీ మీద లేవు. సో దాని గురించి వర్రీ లేదు. డైవర్స్ అంటే ఆల్రెడీ మీకు డైవర్స్ వచ్చేసింది, ఎక్స్పార్టీ డైవర్స్ ఇచ్చారు కాబట్టి you already separated. So ఇప్పుడు కొత్తగా మీరు సపరేట్ అవ్వటానికి ఏం లేదు కాబట్టి సో ఆ అమ్మాయికి మీరేమి రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ బాబుకి మాత్రం మీరు మెయింటెనెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. దాని గురించే మీ లాయర్ ద్వారా కోర్టులో మీరు నోటీస్ కేసుకి ఆ అమ్మాయి ఇచ్చినటువంటి నోటీస్కి మీరు రిప్లై ఫైల్ చేయండి, అఫిడవిట్ వేయండి. సో దాన్ని బట్టి మీ లాయర్ ఏం చెప్తారో దాన్ని బట్టి ప్రొసీడ్ అవ్వండి.